తాను అటవీ భూములు ఆక్రమించినట్లు మీడియాలో వచ్చిన కథనాల్ని మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఖండించారు. రెండు వేల ఒకటిలోనే ఆ ప్రాంతంలో భూములు కొన్నానని, కానీ వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగిందని వార్తలు రాయడం దారుణమన్నారు. చంద్రబాబు కుట్రలు, కుతంత్రాలు ప్రజలకు తెలుసునన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఈ భూములపై డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్ ఆదేశాలు ఇచ్చానన్నారు. రెండు వేల ఒకటిలోనే ఇక్కడ పనిచేసే వారి కోసం తాను గెస్ట్ హౌస్ కట్టినట్లు తెలిపారు. కిరణ్ సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ నేత వెంకట్రామారెడ్డి ఫిర్యాదు చేస్తే అధికారులు ఆక్రమణలు లేవని తేల్చారన్నారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆక్రమణలు లేవని తేల్చారన్నారు. ఇప్పుడు మళ్లీ దానిపైనే రాద్ధాంతం చేస్తున్నారని పెద్దిరెడ్డి విమర్శించారు.
అటవీ భూములు ఆక్రమించామని చెప్పి ఒక దురదృ దురదృష్టకరమైన వార్త రాసేది కాకుండా నీతి లేకుండా, నిజాయితీ లేకుండా వ్యవహారం చేయడం చాలా దురదృష్టకరం. చాలామందిని రాజకీయంగా వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, చంద్రబాబును ఆకాశానికి ఎత్తే విధంగా రాసే అలవాటు ఈ ఈనాడు పత్రిక ఉంది. మరి ఈరోజు అదే కథనాన్ని ఈరోజు రాశారు. దాదాపు రెండు వేల ఒకటిలో డెబ్బై నాలుగు ఎకరాల చిల్లర, అంటే దాదాపు డెబ్బై ఐదు ఎకరాలు మేము అక్కడ సంబంధించిన వ్యక్తుల దగ్గర, ఆ మండలానికి సంబంధించిన వ్యక్తుల దగ్గర కొనుగోలు చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యుల పేరు మీదుగా అన్నీ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని అభూత కల్పనలు కలుపుతూ కేవలం ఇరవై మూడు ఎకరాల భూమిని డెబ్బై ఐదు ఎకరాలు ఎట్లా అయింది అని చెప్పి వాళ్ళు రాయడం జరిగింది. మరి నేను ఒకటే మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా, చంద్రబాబు కుట్రలు కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలకు ముందే బాగా తెలుసు. దాంట్లో ఇంకా పెద్ద ఎత్తున ఈరోజు మా మీద ఒక వ్యక్తిత్వ హననాన్ని చేపట్టాడు ఈ పచ్చ పత్రికల ద్వారా, పచ్చ మీడియా ద్వారా. మరి ఇది ఏదైతే ఈ ల్యాండ్ ఉందో ఇది పంతొమ్మిది పదకొండు రెండు వేల పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్స్ మాకెవరైతే అమ్మారో వాళ్లకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇచ్చేది కాకుండా అది ఆ తర్వాత రెవెన్యూ వాళ్ళు ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాతే వాళ్ళ దగ్గర నుంచి మనం కొనుక్కోవడం జరిగింది. ఆ రోజు ఆర్డరు సెటిల్మెంట్ డైరెక్ట్ ఇచ్చిన అసదుద్దీన్ అహ్మద్ అని చెప్పి ఐఏఎస్ ఆఫీసరు ఇవ్వడం జరిగింది. ఇది ఈ కాపీ మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నాను. అవసరమైతే మీ అందరికీ కూడా జిరాక్సులు తీసి కాపీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఏదో అధునాతన గెస్ట్ హౌస్ కట్టినామంటారు. రెండు వేల ఒకటిలో కొన్నప్పుడే అక్కడ రాత్రుల్లో బస చేయాలంటే పని చేసే వాళ్ళందరికీ కూడా ఒక సెక్యూర్డ్ ప్లేస్ ఉండాలని చెప్పి ఆ రోజే మేము అక్కడ కట్టడం జరిగింది. ఆ తర్వాత అప్పుడే మామిడి చెట్లు పెట్టడం జరిగింది. దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఈరోజు మళ్ళా అది అటవీ భూమి అన్యాక్రాంతం అయిపోయిందని చెప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. మీకు ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకటరమణారెడ్డి అని చెప్పి ఏదైతే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడో అతను ఆ రోజు ముఖ్యమంత్రికి కంప్లైంట్ ఇస్తే కిరణ్ కుమార్ రెడ్డి దాని మీద సర్వే చేయించి అదంతా కూడా రెవెన్యూ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు జాయింట్ సర్వే చేసి ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదని కూడా తేల్చడం జరిగింది. అదే మళ్ళా రెండు వేల పద్నాలుగులో అదే వెంకటరమణారెడ్డి మళ్ళా చంద్రబాబుకు పిటిషన్ ఇస్తే ఆ ఆ పిటిషన్ ద్వారా మళ్ళా ఎంక్వైరీ చేయించి మళ్ళా అదే తేల్చడం జరిగింది. వాళ్ళు హైకోర్టులో కూడా వెంకటరమణారెడ్డి వేస్తే హైకోర్టులో కూడా దాని మీద ఉత్తర్వులు ఇవ్వకుండా డిస్మిస్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ భూమి ఇరవై మూడు ఎకరాలు డెబ్బై ఐదు ఎకరాలు కావాలంటే ఎలాగా ఇచ్చాడు అతను సెటిల్మెంట్ డైరెక్టరు? మరి ఆ భూమి ఎక్స్టెంట్ కూడా extent seventy five acres seventy six seventy five acres seventy four cents అని ఇచ్చారు. సర్వే నెంబర్లు వచ్చి two ninety five two ninety six అని ఇచ్చారు. మరి ఇంత క్లియర్గా ఇచ్చాడు. ఇచ్చేదే కాకుండా ఫారెస్ట్ గెజెట్ ఉంటుంది. ఫారెస్ట్ గెజెట్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే అది వాళ్ళు పక్కకు పెట్టేశారు.